రేపు మీటింగ్ ప్లాన్ చేసాం. ఫర్దర్గా కూడా అన్ని హెల్తీగా ఉండేలాగా ఎలా వెళ్ళాలి అని దాని మీద రేపు మీటింగ్ ఉంటుంది.
ఎవరెవరు కలుస్తారు సార్?
సార్, ఎవరెవరు వెళ్తున్నారు సార్ సీఎం దగ్గరికి?
రేపు ఎవరెవరు కలిసే అవకాశం ఉంది? ఇండస్ట్రీ నుంచి ఎవరెవరు కలిసే అవకాశం ఉంది?
ఇక అందరికీ కమ్యూనికేట్ చేస్తున్నాం.
ఎవరెవరు వెళ్తారు?
అంటే ఈరోజు హాలిడే కదా, ఆల్రెడీ ఈరోజు మార్నింగే కన్ఫర్మేషన్ వచ్చింది సీఎం గారిది. సో అందరికీ మార్నింగ్ నుంచే కమ్యూనికేట్ చేస్తున్నాం.
హీరో
హీరోస్, డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ అందరు కలిసి మీట్ అవుతారు.
అరవింద్
దేని మీద
ఎఫ్డిసి
అరవింద్
చర్చించే అవకాశం ఉంది?
ఎఫ్డి ఎఫ్డిసి తరఫున, ఈ ఆర్గ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ తరఫున ఈ మీటింగ్ ఆర్గనైజ్ చేశాం. రేపు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ ఆ మీటింగ్.
ఎక్కడ ఉంటుంది సార్ లొకేషన్?
అందరు హైదరాబాద్లో ఉన్న అందరినీ పిలుస్తున్నాం, అందరు వస్తారు.
లొకేషన్ లొకేషన్ ఎక్కడ సార్?
అది ఇప్పుడు సీఎం గారు ఆఫీస్ నుంచి సీఎం రాగానే చెప్తాను, అందరూ వస్తారు.
అరవింద్ గారు కూడా వస్తారా? అరవింద్, అల్లు అర్జున్.
ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన అందరినీ తీసుకురావాల్సిన బాధ్యత, అటు గవర్నమెంట్తో కలిపిన బాధ్యత నాది. కాబట్టి నేను మార్నింగ్ సీఎం గారు అపాయింట్మెంట్ రాగానే అందరు కమ్యూనికేట్ చేసాం. రేపు మీటింగ్ ఉంటుంది.
అంటే మీరు ఎఫ్డిసి
ప్రభుత్వానికి ఫిలిం
సార్ నిన్న
చైర్మన్ అయినందుకు ఎఫ్డిసి చైర్మన్ అయినందుకు కల్పిస్తున్నారా, లేకపోతే ఫిల్మ్ ఇండస్ట్రీ వర్సెస్ కాంగ్రెస్ నడుస్తున్నందుకు?
ఇండస్ట్రీకి
నేను ఫిలిం పర్సన్ కాబట్టి నన్ను సీఎం రేవంత్ రెడ్డి గారు ఆ సీట్లో ఉండి ఇండస్ట్రీకి గవర్నమెంట్ మధ్యలో బ్రిడ్జిగా ఉండాలని అడిగారు. అదే చేస్తాను.
సార్ నిన్న మాట్లాడుతూ మీరు అల్లు అర్జున్ ని కలవబోతున్నాను, ఆ తర్వాత సీఎం ని కూడా కలవబోతున్నాం అన్నారు కదా, కలిసారు?
ఇంకా నేను కలవలేదమ్మా, కలవలేదు. అంటే వచ్చిన నుంచి నేను దీంట్లోనే, అంటే గవర్నమెంట్తో ఇప్పుడు సీఎం గారు అపాయింట్మెంట్ తీసుకుని ఇండస్ట్రీని కలపడానికి చేస్తున్నాను, కలుస్తాను.
రేపు అల్లు అర్జున్ వస్తారా సీఎం ని కలవడానికి?
అన్ని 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 మీరు ఈవినింగ్
దిల్ రాజు దిల్ రాజు
సార్ సార్ రెండు కోట్లు ఎట్లా సార్?
రేపు అల్లు అర్జున్ వస్తారా?
ఒకటి సార్, దిల్ రాజు దిల్ రాజు దిల్ రాజు కాంగ్రెస్ పర్సన్ కాకుండా కాంగ్రెస్ పార్టీకి సేవ చేయకుండా ఎఫ్డిసి చైర్మన్ ఇచ్చాము. రీజన్ ఏంటంటే సినీలో సినీ ఇండస్ట్రీలో కీలకంగా ఉన్నారు, ప్రభుత్వానికి సినీ ఇండస్ట్రీకి వారధిలాగా పనిచేస్తున్న సీఎం కూడా చెప్పారు, మీరు అదే చెప్తున్నారు. రేపటి ఎజెండా ఏంటంటే గ్యాప్ ను ఫుల్ఫిల్ చేయబోతా ఉన్నారా Revanth Reddy versus cine industry?
కాదు కాదు, మీరు మళ్ళీ దాన్ని బ్రిడ్జి ఎందుకు పెట్టారు? ఇండస్ట్రీకి గవర్నమెంట్కి హెల్తీగా ఉండాలని. ఇది అన్ఎక్స్పెక్టెడ్ ఇన్సిడెంట్స్ జరిగాయి.
బయటికి బయట తీసుకోపోండి, బయటికి తీసుకోపోండి
వాంటెడ్లీ ఎవరు చేయరు, నేను నిన్ననే చెప్పాను మీ అందరికీ. సో రేపు సీఎం గారితో కలిసిన తర్వాత అన్ని అయిపోయింది.
సార్. సార్ రెండు కోట్లు ఏమైనా ఎఫ్డీ చేస్తారా ఇట్లా కుటుంబానికి? రెండు కోట్లు
దాని మీద బేస్
అది ఎట్లా సార్?
Silent silent.
అందరికి నమస్కారం. ఈ రోజు నేను ఇక్కడికి వచ్చి బాబుని చూశాను, పైకి వెళ్ళాను ఇందాకే. ఇప్పుడు బాగా కదులుతున్నారు, చూస్తున్నారు, వినపడతా ఉంది. కదలికలు అయితే చాలా బాగున్నాయి. సో ఇలానే అబ్బాయి తొందరగా కోలుకొని అందరు పిల్లల్లాగా హ్యాపీగా ఆడుకో ఆడుకుంటూ మంచి ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నువ్వు చేయి పెట్టకు, కొంచెం పెట్టకు. వద్దు, నువ్వు రాదు.
ఇప్పుడైతే బాగుంది.
కొద్దిగా కొద్దిగా కొద్దిగా.
నేను చూడగానే చాలా హ్యాపీగా అనిపించింది. వెరీ హ్యాపీ చూసిన వెంటనే. అండ్ అలాగే వాళ్ళ ఫ్యామిలీకి మా సైడ్ నుంచి అండగా ఉంటాం. సో మేమందరం కాదు, మా కొరియోగ్రాఫర్స్ అందరి తరఫున, మా మా ఏదైతే యూనియన్ ఉందో ఆ యూనియన్ తరఫున, అందరి తరఫున కూడా మేము అండగా ఉంటామని చెప్పి వాళ్ళకి ధైర్యం చెప్పి వచ్చాము. ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీకి ఖచ్చితంగా మేమంతా ముందు ఉంటాం. Thank you
sir sir ఈ ఈ ఘటన జరిగింది కదా, ఎట్లా చూస్తారు? సినీ ఇండస్ట్రీ తర్వాత ఈ ఇష్యూ అంతా అయిన తర్వాత వచ్చి ఒక్కొక్కరుగా పరామర్శిస్తున్నారు. గతంలో ఎవరు రాలేదు వారం పది రోజుల దాకా. ఇప్పుడు సీరియస్ అయింది కాబట్టి తప్ప బాధిత కుటుంబాన్ని పరామర్శిస్తున్నారు చెప్తున్నారు. దీన్ని ఎట్లా?
సార్. అందరికీ వచ్చి చూడాలని ఉంటుంది సార్, మీ అందరికీ కూడా తెలుసు. సో అందరూ వచ్చి చూడాలని ఉంటుంది, కానీ కొన్ని పరిధులు ఉంటాయి. ఆ పరిధుల వల్ల ముందుకు రాలేరు. సో అంతకు మించి ఎక్కువ మాట్లాడలేను సార్. సో ఇప్పుడు బాగా అందరూ వస్తున్నారు కాబట్టి హ్యాపీ. సో వచ్చి అన్నీ చూస్తున్నారు. ఇక కాంట్రవర్సీ ఏం లేకుండా ఆ ఫ్యామిలీ బాగు బాగైపోయి మళ్ళీ అందరిలాగా అన్ని కుటుంబంలాగా బాగుండాలని కోరుకున్నాను సార్. Thank you.
అయితే మీ మీద వచ్చిన అరెస్ట్ కావచ్చు, కేసులు కావచ్చు, దీనికి సంబంధించి ఈ ఈ ఘటన అంటే తొక్కిసలాట అ- అల్లు అ- అర్జున్ వల్ల జరిగింది అనేది ఒక రీజన్ కనిపిస్తుంది కదా.
అవి అవి అయితే
ఎట్ the same time మీ మీద కేసు కూడా అల్లు అర్జున్ అనేది ఉంది. సో ఈ పాయింట్ ఆఫ్
మీరు ఆల్రెడీ అల్లు అర్జున్ తో చాలా సినిమాలకు పనిచేస్తున్నారు కాబట్టి ఈ ఇష్యూ తర్వాత మీరు ఏమన్నా కలిసారా,
అల్లు
ఇండస్ట్రీలో ప్రముఖులు చాలా మంది కలిసారు కదా, మీరు కూడా అలా ఏమైనా కలిసారా లేదా ఫోన్లో
మాట్లాడారా?
లేదు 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 నేను జైలు నుంచి వచ్చి మన ఇది నేను బయటకు వచ్చినప్పుడు నా ఫ్యామిలీతో గడపడానికి నాకు చాలా టైం సరిపోలేదు.
ఏమైనా?
సో నాకు వచ్చే సాంగ్స్ రిహార్సల్ చేసుకుంటూ, సో ఫ్యామిలీని చూసుకుంటూ హ్యాపీగా ముందుకెళ్తాను.
అయితే సోషల్ మీడియాలో మీ అరెస్ట్ కి అయితే అల్లు అర్జున్ కారణం అనేది చాలా వరకు ట్రోల్ అయింది కదా, మీరు ఎంతవరకు బిలీవ్ చేస్తున్నారు దాన్ని?
Thank you so much. జై
మా- మాస్టర్ అది కాదు, ఒక్క నిమిషం. ఇప్పుడు ఇక్కడ సాయం ప్రకటించారు కదా Master, master ఒక-
Very good.
Sir sir కొంచెం Phone ఏ ఫోన్ ఏ ఫోన్.
right.